శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్నాలుగో తారీఖు రాత్రి సుమారు పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశిలో ప్రవేశించినటువంటి గురుగ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు ఒక విధంగా వీళ్ళకి చాలా అదృష్టవంతులనే చెప్పాలి. గత సంవత్సర కాలంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు మరి తులారాశి వారికి చాలా ఇబ్బందులు, అవమానాలనే కలగజేసిందని చెప్పొచ్చు. అంటే అర్హత ఉన్నా కూడా అవకాశం రాకపోవడం అన్నది చాలా వరకు ఆ వ్యక్తికి చాలా అవమానంగా కలుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక వివాహం ప్రయత్నం చేయడం, ఉద్యోగం ప్రయత్నం చేయడం, దగ్గరగా రావడం, మిస్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇబ్బందికరమైన విషయం ఏంటంటే సంతానం కోసం ఇప్పుడు ఉన్నటువంటి సంతాన సాఫల్య కేంద్రాలను సందర్శించి ఒక సుమారుగా పది లక్షల దాకా ఖర్చు పెట్టి ప్రెగ్నెన్సీ వచ్చినా అది నిలబడకుండా మరి మధ్యలోనే మిస్ అవ్వడం కూడా ఈ అష్టమంలో ఉన్నటువంటి గురువు కారణం అవుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి మే పదిహేను నుంచి భాగ్యస్థానంలోకి రాబోతున్నాడు. అంటే ఒక విధంగా అదృష్టం. అంటే ఏ జాతకుడికైనా ఎంత అర్హత ఉన్నా, చీఫ్ మినిస్టర్ మన చుట్టమైనా మనకు అదృష్టం ఉంటేనే మనకి ఏదైనా పదవో ఫలితమో దక్కుతూ ఉంటుంది. అటువంటి గురువు భాగ్యస్థాన ప్రవేశంతో ఈ రాశి వారికి అదృష్ట యోగం తిరిగి ప్రారంభమైందని చెప్తారు. మరి ఆ కారణం వల్ల ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, గతంలో మనం ఏమైనా కోల్పోయి ఉంటే, అది గౌరవం కోల్పోయి ఉన్నా, పదవి కోల్పోయి ఉన్నా, తిరిగి మళ్ళా మీరు దాన్ని సంపాదించడానికి మళ్ళా టైము ప్రారంభమైంది. అలాగే మీకు ఏదైనా ఒక పదవిని పొందాలని ప్రయత్నం చేస్తున్నా, ఒక ఇండస్ట్రీలో ప్రవేశించాలనుకున్నా, ఆగిపోయినటువంటి మీ యొక్క ప్రయత్నాలు, అంటే ఒక సినిమా తీయడము, హీరోగా ప్రవేశం పొందడము, ఏదన్నా అవ్వచ్చు, ఆగిపోయినటువంటి మీ ప్రయత్నాలు తిరిగి ప్రారంభించడం ద్వారా అవి చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకి చాలా ఉన్నత స్థాయి విద్యను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే పిహెచ్డి లాంటివి కానీ పీజీ లాంటి కోర్సుల్లో అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తుంటే వారికి హండ్రెడ్ పర్సెంట్ ఈ మే పదిహేను తర్వాత మీ యొక్క కలలు నెరవేరుతాయి, ఈజీగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. సో ఇది పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకున్న వారికి, అలాగే కొన్ని అసాధ్యమైనటువంటి గొప్ప వృత్తుల్లో ప్రవేశానికి, అందులో ఏదైనా ఒక సినిమా పరిశ్రమ లేదంటే విమానాలు సంబంధించినటువంటి ఏదైనా చవచ్చు, పైలట్ అవ్వచ్చు, ఆ విమానాశ్రయంలో ఉద్యోగాలు లాంటివి అవ్వచ్చు, అటువంటి వారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా తొమ్మిదిలో ఉన్నటువంటి గురువు పంచమ దృష్టితో తులారాశిని వీక్షించడం వల్ల మీరు చాలా వరకు దైవ బలంతో దైవ బలం పొందే అవకాశం ఉంటుంది. పూర్వపుణ్య ఫలితం వల్ల మీలో ఒక విధమైనటువంటి ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. చూసిన వెంటనే మీరు ఏది అడిగినా వారికి చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా తగిన గౌరవం పొందుతారు, ఆరోగ్యకరంగా తయారవుతారు. అలాగే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పెళ్లి చూపులు లాంటివి ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా అవతల వారికి నచ్చుతారు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా విజయం సాధించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ఆకర్షణ పెరుగుతుంది, సాంప్రదాయంగా ఉంటారు, మీ యొక్క వేషధారణలో మార్పు వస్తుంది, దైవ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటారు, మంచి వారిని మిత్రులుగా ఎన్నుకొని వారితో సహవాసం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఐదవ స్థానాన్ని కూడా గురువు వీక్షించడం వల్ల మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. కొత్తగా సంతానం కొరకు ప్రయత్నం చేస్తుంటే వారి యొక్క ఆశయం కూడా నెరవేరే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఇందా చెప్పుకున్నట్టు అష్టమంలో గురు ప్రభావం వల్ల సంతానం కలగడం, వాయిదా పడడం, మిస్కేరేజ్ జరగడం జరిగి ఉంటాయి. ఇప్పుడు మీరు సంతానం కోసం ప్రయత్నం చేస్తే అదృష్టవంతులు, ఆరోగ్యవంతులైనటువంటి సంతానం కలిగే అవకాశం ఉన్నది. సో ఆ కారణం వల్ల ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ సత్సంతాన యోగం ఉంటుంది. మీ పూర్వపుణ్యం ఫలించడం వల్ల మీ యొక్క జీవితాశయం ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం.
గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వలన విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెంట్స్ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అది అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే ఏడు పది నాలుగు వచ్చిన, కోణాల్లోకి వచ్చిన అంటే ఐదు తొమ్మిదిలోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు ఐదో స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, తొమ్మిదో స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధ గ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ పన్నెండు రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ పుష్కరాలు జరిగే సమయంలో నదీ స్నానం చేయడం వల్ల జాతకుడి యొక్క పుణ్యం మరింత బలమై జాతకుడు ఇంకా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడు. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరం కోసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది. గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ పెం ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే నాలుగు గంటలు లెగిసి శుభ్రంగా ఆ టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమం చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.